వరుడు వధువు అమరు దిశ. జాతకుడు ప్రస్తుతం జీవించు లేదా పుట్టిన ఊరునకు తెలిపిన దిశలో వరుడు లేదా వధువు అమరుతారు. ఏడవ స్థానాధిపతి లగ్నం నుండి ఎవరు అమరుతారో వారి ఆధారముగా దిశ అమరుతుంది. ఏడవ స్థానాధిపతి రవి అనుకుందాం. వివాహ వధువు లేదా వరుడు దిశ. ఇప్పుడు ఏడవ స్థానాధిపతి రవి అనుకుంటే తూర్పు దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి లగ్నం నుండి ఏడవ స్థానాధిపతికి. అలాగే చంద్రుడు ఏడవ స్థానాధిపతి అనుకున్నాం లగ్నం నుండి వాయువు దిశ నుండి వివాహాలు జరుగుతాయి. అలాగే కుజుడు ఏడవ స్థానాధిపతి అనుకున్నాం లగ్నం నుండి దక్షిణ దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. బుధుడు ఏడవ స్థానాధిపతి అనుకున్నాం లగ్నం నుండి ఉత్తర దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. గురువు ఏడవ స్థానాధిపతి అయితే ఈశాన్యం దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. అలాగే శుక్రుడు ఏడవ స్థానాధిపతి అయితే ఆగ్నేయం నుండి వివాహాలు జరుగుతాయి. అలాగే శని ఏడవ స్థానాధిపతి అయితే లగ్నం నుండి పరమట దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి అని మనకి ఇక్కడ ఇచ్చారనమాట. ఏడవ స్థానము అమరు రాశి ఆధారముగా దిశను తెలుసుకుందాం. మేషము, సింహము, ధనుసు తూర్పు దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. వృషభము, కన్య, మకరం దక్షిణ దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. మిథునము, తుల, కుంభం పరమట దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. కర్కాటకము, వృశ్చికము, మీనం ఉత్తర దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి. ఎవరు ఈ రాశి ఏడవ స్థానమైన రాశి అయితే ఆ దిక్కు నుండి వివాహాలు జరుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంతే. ఇంకా వివాహం వధువు వరుడు యొక్క సొంత అసలు దగ్గర బంధువుల, కొత్త సంబంధమా, దూర బంధువులు అనేది తెలుసుకుందాం. ఏడవ స్థానాధిపతి ఉచ్చంలో ఉంటే స్వక్షేత్రంలో ఉన్న దగ్గర బంధువులతోనే వివాహాలు జరుగుతాయి. అలాగే ఏడవ స్థానాధిపతి నీచము లేదా శత్రుస్థానంలో ఉంటే కొత్త సంబంధాలతో వివాహాలు జరుగుతాయి. ఏడవ స్థానాధిపతి మిత్రక్షేత్రము లేదా సమక్షేత్రంలో ఉంటే దూర బంధువులతో వివాహాలు జరుగుతాయి. వివాహాలు జరిగేదానికి ఇన్ని ఉన్నాయి. అలాగే ఏడవ స్థానాధిపతి నిలిచిన రాశి చరమైతే 150 కిలోమీటర్ల నుండి 300 కిలోమీటర్లలో వివాహం జరుగుతుంది. లగ్నం నుండి ఏడవ స్థానాధిపతి నిలిచిన రాశి స్థిర రాశి అయితే 15 నుండి 30 కిలోమీటర్ల దూరంలోనే వివాహం జరుగుతుంది. లగ్నం నుండి ఏడవ స్థానాధిపతి నిలిచిన రాశి ఉభయ రాశి అయితే 100 నుండి 150 కిలోమీటర్ల పైన వివాహాలు జరుగుతాయి.